హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz Vlogs. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో చికెన్ లెగ్ పీస్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను 1.5 kg chicken leg పీస్ని తీసుకున్నానండి. 12 పీసెస్ అయితే ఉన్నాయి. వీటిని నీట్గా వాష్ చేసేసి ఈ విధంగా ఘాట్లు వేసుకోవాలి. ఈ ఘాట్లు ఈ విధంగా వేసుకోవడం వల్ల మసాలా అన్నది లోపల వరకు వెళ్ళి పీస్ అన్నది చప్పగా కాకుండా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్ని ఘాట్లు వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఈ లెగ్ పీస్ ఫ్రై అన్నది కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలానే రుచి తగ్గట్టు సాల్ట్ 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన పౌడర్ అండి. 1 టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకుని, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా, ఒక పెద్ద నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తము ఈ లెగ్ పీసెస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఘాట్లు వేసుకున్నాం కదా, ఆ ఘాట్లలో కూడా మసాలా పోయేటట్టు బాగా పట్టించాలి. చూడండి, ఈ విధంగా మసాలా మొత్తము పీసెస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. మసాలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టీ స్పూన్ మైదా వేసుకొని కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, కాకపోతే ఫుడ్ కలర్ వేస్తే కొద్దిగా కలర్ఫుల్గా ఉంటుందని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మైదా కూడా బాగా ఈ పీసెస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పీసెస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి కనీసము 2-3 గంటలైనా చికెన్ని సైడ్ పెట్టుకోవాలండి. మీకు టైం కనుక ఉంటే నైట్ మొత్తము కలిపి పెట్టుకొని మార్నింగ్ చేసుకున్నారనుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎంత నానితే అంత చికెన్ అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే 3 గంటలు నానబెట్టుకున్నానండి. 3 గంటల తర్వాత చికెన్ చూడండి బాగా మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని అప్పుడు పీసెస్ని వేసుకోవాలి. పీసెస్ వేసిన వెంటనే కలపొద్దండి. వన్ సైడ్ బాగా కాలిన తర్వాత రెండో సైడు తిప్పుకోవాలి.
చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెస్టారెంట్ స్టైల్లో మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్గా ఫ్రై అయిన తర్వాత మన chicken leg piece fry ready అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చూశారు కదండి లెగ్ పీస్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.